వందనాలు వరన్న నీకు వందనాలు.
ఎర్నా కొడకల్లారా, ఏం చేస్తున్నారా ఇక్కడ?
నిన్ను ఆడించడానికి పుట్టినోడ్రా ఈ నాగభూషణం, నిన్ను ఓడించడానికి పుట్టినోడ్రా ఈ జయదేవ.
పిల్ల బత్తాయిలారా, అందరూ కట్టకట్టుకుని ఊడిపడ్డారు ఈ టైంలో.
అమ్మ బాబాయ్, ఒక్కేటికి పది మంది నరికేసి జైలుకెళ్ళొచ్చిన.
మనం ఎంట్రీ ఇస్తే చాలు, ఏడవైనా మన పేరే.
తీసేరా, తీసేయ్.
అరే ఎదవా, అటు కాదు, ఇటు చూడు.
బాస్ మొగోనివిరా.
నీ పెళ్ళని చెప్పిందా?
పాల్తు పుకుల సుల్లి పెడతానని పాల్తులని చూడుకున్నాం రా.
జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఇలా కాదురా, రే, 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 రే.